ఇది నా చీర, ఇది అమ్మకి.
అబ్బా, ఎంత తక్కువ పెట్టాను తెలుసా, ఇది చాలా తక్కువ ఉందండి ప్రైస్ అయితే, చాలా బాగుంది ఇది.
It's too heavy అనిపించింది, నేను ఇంత క్యారీ చేయలేనని చెప్పి. ఈ సీన్ గుర్తుకుందా? వెరమడు అది కాస్ట్లీ దానికి వెళ్ళారు మీరు దేనికప్పుడు?
కాస్ట్. మా పనిలో మేము ఉంటే వీడు చూడు, ఇగో నా చున్నీ దొరికింది.
యాక్చువల్లీ ఇది వస్తుంది, ఎస్ వాళ్ళకి వస్తుంది, ఎక్సెస్ వాళ్ళకి వస్తుంది, గట్టిగా ట్రై చేస్తే ఎం వాళ్ళకి కూడా వస్తుంది. ఇది నేను పెట్టేసుకోనా? ఇది చాలా బాగుంది. I think I should keep it.
చాలా. Hi అండి అందరికీ, welcome to the Captain Mom. పోయినసారి వీడియోలో నేను మా అమ్మాయికి డ్రెస్ చేసిన డిజైనింగ్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Instagram లో చాలామంది చాలా బాగా మాకు అప్రిషియేట్ చేశారు, చాలా ఎంకరేజ్మెంట్ అనిపించింది. సో మేము ఎప్పటి నుంచో exhibition లో ఒక స్టాల్ పెట్టాలనుకుంటున్నాము. యాక్చువల్లీ ఒకసారి పెట్టినామన్నమాట సికింద్రాబాద్లో. అది పెడితే మంచిగా చాలా ఎంకరేజ్మెంట్ ఉండే, మంచిగా అన్ని బట్టలు అన్నీ తీసుకొని పోయి స్టాండ్లు కొనుక్కొని అంతా ఫుల్ సెటప్ చేసుకొని అంతా ఫుల్ మంచి ఎంతూజిజంతో ఇలా అందరు ఇంకా వస్తారు అట్లా వెయిట్ చేస్తూ కస్టమర్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఆ టైంలో పెద్ద వర్షం పడ్డది. సో exhibition వాళ్ళు కూడా ఏం చేశారంటే క్లాత్ స్టాల్స్ పెట్టిండ్రు. అంటే కొంచెము అది వర్షాకాలం రైనీ సీజన్లో పెట్టినాం అనమాట. ఆ టైంలో ఎట్లా పెట్టాలని exhibition వాళ్ళకు కూడా ఐడియా లేకుండే, వాళ్ళు కూడా కొత్తగా పెట్టిండ్రేమో తెలియదు. మొత్తం వర్షం పడి అట్టర్ ఫ్లాప్ అనమాట. ఇంకా ఏడుపు ఒకటే తక్కువ, ఎందుకంటే అంతా సెట్ చేయడానికి మేము అన్ని పట్టుకొని అంతా పట్టుకొని వెళ్ళడానికి అసలు నా మామూలుగా ఉండలేదనమాట. సో వాళ్ళు ఓన్లీ స్టాలే ఇస్తారు, ఇంక మనం లోపల చేసుకోవాల్సిందంతా మనమే కాబట్టి అన్నీ కొనుక్కోవాలి కదా. ఎంత ఏడుపు వచ్చిందో అప్పుడు. ఆ తర్వాత మళ్ళీ నేను ఎప్పుడు దాని జోలికి పోలేదు, నో exhibition నథింగ్ అని చెప్పి. బట్ ఈసారి మాత్రం మళ్ళీ ఒక exhibition లో పెట్టాలని డిసైడ్ అయినాం అనమాట. ఇది లాలా ల్యాండ్ హైటెక్ సిటీలో అనమాట, 14th ఫిబ్రవరి. సో తప్పకుండా మీరు అందరూ వచ్చి మంచి చాలా బాగుంటాయి స్టాల్స్ అన్నీ, you can enjoy అనమాట. ఫుడ్ కూడా చాలా బాగుంటుంది. మీరు మా స్టాల్కి వచ్చి మీకు ఇష్టమైన బట్టలన్నీ కొనుక్కోవచ్చు. సో మేము ఏం చేసామంటే ముంబై నుంచి కొన్ని బట్టలు తీసుకొచ్చాము. హారికవి కొన్ని డ్రెస్సెస్ ఉన్నాయి అండ్ కొన్ని థ్రిఫ్ట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయన్నమాట. సో ఈరోజు మేము ప్రైజింగ్ చేయాలని అనుకుంటున్నాం ఆ డ్రెస్సులన్నీ. అంటే చాలా తక్కువ రేట్లో మినిమైజ్ రేట్ పెట్టి అందరు ఈజీగా కొనుక్కునేటట్టుగా పెడదాం అనుకుంటున్నాం. లాభాలు ప్రాఫిట్లు అసలు అట్లా థాట్ చేయట్లేదు. exhibition స్టాల్ పెట్టాలి అనేది ఒక మంచి హ్యాపీనెస్ అనిపిస్తుంది కదా. నాకేం అట్లా ప్రైజింగ్ ఎక్కువ ఎక్కువ పెట్టడం అట్లా ఇష్టం లేదు. చాలా తక్కువలో మంచిగా ఉన్న డ్రెస్సెస్ పెడదాం అనుకుంటున్నాము. సో ఇప్పుడు సెగ్రిగేట్ చేద్దాం మనం డ్రెస్సులన్నీ. రండి.
సో ఇవ్వండి, ఈ బాక్సుల్లో ఇప్పుడు బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. ఇందులో అన్నీ తీసి సెగ్రిగేట్ చేసుకొని ఏది ఎంత ప్రైజింగ్ అనేది చూద్దాం అనమాట. ఇది చాలా పెద్ద పని. స్టాల్ అంటే it's not easy, అన్నీ పెట్టుకోవాలి, అన్ని జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట. సో మనం ఇందులో మంచిగా అన్ని మంచి మంచివన్నీ బ్యూటిఫుల్ అన్నీ తీసుకుందాం అనమాట.
యా, ఆల్రెడీ దీనికి ప్రైసింగ్ ఉంది. లాస్ట్ టైం exhibition అప్పుడు పెట్టాం చూడు, దీనికి ఉంది,
అవును అవును, దీనికి కూడా పని తప్పింది మాకు మంచిగా.
కొన్నిటికి ఉంది. So okay, this is like for 850 we're keeping, ఎందుకంటే ఇది క్యూట్ సమ్మర్ ఫ్రాక్ అనమాట. ఈ ప్రింట్ మనకు జనరల్గా ఇక్కడ దొరకదు.
చాలా బాగుంది ఇది, వెరీ బ్యూటిఫుల్లే కదా.
ఇది కార్డ్ సెట్ అనుకుంటా. ఇది నా చీర, ఇది అమ్మట్లేదు.
ఇది ఇంకోటి, ఇంకో ఫ్రాక్, ఇది కూడా బాగుంది. This is also very nice, pretty.
yeah, ఇది యాక్చువల్లీ కైండ్ ఆఫ్ ఫ్రీ సైజే మనకు. ఎస్ ఎం వరకు వచ్చేస్తుంది ఈజీగా. ఎల్ వాళ్ళకి ఒక్కరికి కష్టం, కానీ till SM it will be nice.
బాగుంది. ఇది ఇంకో same corset, same colour pieces, same pieces ఇవి.
Pieces
సో ఎవరికైనా ఇంకా ఇంకొకరు కూడా నచ్చితే వాళ్ళకు కూడా. అండ్ ఇది ఒకటి. అబ్బా ఎంత తక్కువ పెట్టాం తెలుసా, ఇది చాలా తక్కువ ఉందండి ప్రైస్ అయితే, చాలా బాగుంది ఇది.
లేదా పార్టీ వేర్ ఇది ఒకటి పెట్టచ్చు. ఇది నా బిగ్ బాస్ అప్పుడు కానీ. సో ఇవి థ్రిఫ్ట్ స్టోర్ కింద వేయచ్చు, ఎందుకంటే నేను బిగ్ బాస్ తర్వాత బిగ్ బాస్ ఎపిసోడ్లో వేసుకుంది తప్ప మళ్ళీ ఇప్పటిదాకా వేసుకోలేదు.
ఎప్పుడు యూజ్ చేసింది ఏదైనా అంతే, ఒకసారి అది యూజ్ చేస్తే మళ్ళీ వేసుకోరు కాబట్టి థ్రిఫ్ట్ డ్రెస్సెస్ కూడా ఉన్నాయి, ఏమైనా నచ్చితే తీసుకోవచ్చు.
This will come for less prices guys.
ఇంకొకటి ఇట్లా లాంగ్ ఫ్రాక్, ఇది కూడా బాగుంది. దీనికి జాకెట్ ఇలా వచ్చింది చక్కగా, ఇది చాలా బాగుంది. ఇది ఇలా అంటే డిఫరెంట్గా ఉంది ఇది, ఇట్లా అన్నీ మంచిగా గవ్వలు వచ్చి బాగుంది ఇది కూడా. సో ఇది కూడా పెట్టచ్చు. ఇంకా ఇది ఒక sari, different kind of sari, బాగుంది. కానీ ఇది కూడా పెడతాను నేను.
Okay, we have this cute little పట్టుకో క్రాప్ టాప్స్ కూడా, different colours that we got today.
బాగున్నాయి క్యూట్గా.
Oh, this is my favourite colour, red.
Wow.
ఇవి యాక్చువల్లీ శారీస్ మీద కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మీకు విత్ ప్యాడెడ్ వస్తుంది కాబట్టి nicely you can put it on saris, బాగుంటుంది శారీస్ మీద.
అవును, శారీస్కి మంచిగా డిఫరెంట్గా బాగుంటాయి ఇవి, చాలా బాగున్నాయి పండు.
అండ్ ఇందాక చూసిన రెడ్ దాంట్లో ఇది ఇంకొకటి,
ఇంకో టాప్ బాగుంది ఇది కూడా.
ఇది పార్టీ వేర్ you can వేసుకోవచ్చు.
ఇది నేను ఒక్కసారి కూడా వేసుకోలేదు. It's too heavy అనిపించింది, నేను ఇంత క్యారీ చేయలేనని చెప్పి. యాక్చువల్లీ బ్లౌజ్ వాడుకోవచ్చు,
బాగుంది కదా.
ఇది బాగుంది, అది వేసుకోలేదు. తెచ్చి పెట్టుకున్నామంటే చాలా ఉండాలి గాయస్ ఇంకా, కానీ కొన్ని కనిపిస్తున్నాయి ప్రస్తుతానికి. ఓకే, దానికి చున్నీ.
ఇగో మొన్న ఇదే అన్నావు, పక్కకు తీసి పెట్టు మమ్మీ అన్నానని, ఇప్పుడు బయటకు వచ్చింది మొన్న డ్రెస్ మీద.
అది కూడా this is one more cute this thing also. Okay, ఇది కూడా గైస్ ఒక ఎపిసోడ్లో వేసుకున్నాను నేను బిగ్ బాస్లో. మా మమ్మీ <laughs> ఈ సీన్ గుర్తుకుందా? వెరమడు అది కాస్ట్లీ దానికి వెళ్ళారు మీరు దేనికప్పుడు, నాకు మీరు పంపించింది నచ్చలేదు అనుకుంటా.
కాస్ట్
యా, సో వీకెండ్ ఎపిసోడ్స్కి మాకు ఫ్రైడేస్ అట్లా పంపిస్తున్నాయి అన్నమాట బట్టలు. నాకు అప్పుడే హెయిర్ కట్ అయింది. ఓకే, మా మమ్మీ పంపించేవి ఎలాంటివి క్యూట్ క్యూట్ స్కర్ట్స్, లేకపోతే వెరీ గర్లీ క్లోత్స్ పంపించింది అనమాట. నేనేమో ఫుల్ హెయిర్ కట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం బాసీ లుక్స్లో ఉందామని నేనుండే. సో నాకు నచ్చలేదు, మళ్ళీ నాకు వేరే పంపిమని టీం వాళ్ళ కెమెరాతో చెప్పామన్నమాట. పాపం రాత్రి రాత్రి ఆల్మోస్ట్ స్టోర్ క్లోజ్ అవుతున్నప్పుడు వెళ్ళి తీసుకొని వచ్చారు వేరే మోడ్. అది one of the episode I did wear this.
చాలా బ్యూటిఫుల్, ఎందుకని అది
Yeah, కానీ ఊరికే నేనైతే వేసుకోలేనవ్వా, అదంటే షో కాబట్టి ఓకే, కానీ ఎవ్రీడే ఇంకా ఈవెంట్లకి కూడా కష్టమే.
very costly కానీ,
But yeah, it's only Bigg Boss వేసుకుంది.
బట్ it's very beautiful. ఇది చాలా నచ్చింది మాకు, నాకు అన్నయ్యకి. మా ఇంట్లో బట్టలు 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 బట్టలే ఆస్తిలా ఉన్నాయి. ఇది ఒక టాప్ బాగుంది, గ్రీన్ మంచి కలర్, నియాన్ కలర్.
యా, ఇదిగో నైట్ డ్రెస్లు. This and this is like a set అనమాట. ఇది కూడా ఐరన్.
ఇది కూడా ఐరన్, ఐరన్ అన్నీ ఒక దాంట్లో పెట్టేసుకో.
ఇది co-ord set, nice top and
బా ఇది కూడా చాలా బాగుంది.
yeah, వేసుకోలేదు కూడా.
సేమ్ డ్రెస్ నేను మొన్న ఆన్లైన్లో చూసిన బిడ్డ,
పెట్టలేదు.
చాలా కాస్ట్లీ ఉంది ఆన్లైన్లో ఇది. నెక్స్ట్ ఇందులో
దీని టాప్ ఉంది కదా,
దీని టాప్ ఎక్కడుందో మరి. ఇది ఒక టైప్ ఆఫ్ డిఫరెంట్, ఇది బాగుంది.
ఇది స్కర్ట్ విత్ ఓనీ లాగా వస్తుంది అనమాట మనకి.
దీని ఓని
ఇది నేను ఒకసారి నా బర్త్డేకి వేసుకున్నాను. దీని టాప్.
ఇంకోటి ఇది
Oh, this is a beautiful piece.
బాగుంది ఇది కూడా. ఈ టాప్ కూడా బాగుంది.
అది అవసరం లేదు, ఉతకనికి అవసరం లేదు, చేయడానికి అవసరం లేదు.
దాన్ని అట్లానే పెట్టేయాలి అంతే.
అది వాష్. This is also cute top. Office wear కానీ, ఆఫీస్ వేర్ కానీ చిన్న కాఫీ షాప్స్ కి అట్లా వేసుకొని వెళ్ళొచ్చు. Cute.
ఇది కూడా క్యూట్.
నువ్వు చెప్తావు.
ఇది కూడా బాగుంది క్యూట్గా. This fellow, see this fellow.
I don't care.
ఇక్కడ చూడు ఒకసారి, వీని చూపించండి, వీని చూపించండి. మా పనిలో మేము ఉంటే వీడు చూడు, ఇగో నా చున్నీ దొరికింది.
So this is another cute top.
ఇంకో ఇది కూడా Cute ఉంది. How frock చాలా బాగుందమ్మా ఈ ఫ్రాక్,
Okay,
మంచి కలర్ కూడా మంచిగా ఉన్నాయి. అంత కలెక్షన్ is very good. మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు వస్తే.
this is a big size వాళ్ళకి.
ఇవంతా ముంబై స్టఫ్.
ఇందాక చూపించిన కాఫీ షాప్ దానికి ఇంకో కలర్ అది.
ఇది ఇంకో కలర్,
ఇగో బ్లాక్స్, వైట్స్. ఇవి ఎందుకు ఇన్ని తీసుకున్నాను తెలియదు, నాకు ఇష్టం అన్నమాట.
ఇది పక్కకు పెట్టు.
This is cute top.
అయ్యో రామా జేజా దేవా,
Cap
నేను బయట వేసి తలపెట్టేసిట్రా. దాని మీద ఎక్కొద్దు ఇప్పుడు నువ్వు.
ఎక్కువంటే
నిన్న కూడా అట్లా చేసి చెప్పినా కదా నిన్న.
ఇది ఓకే. ఈ టాప్ మనకి ఇది కూడా శారీస్ మీద వేసుకోవచ్చు, లేకపోతే కింద పలాజో మీద వేసుకోవచ్చు. యాక్చువల్ కొంతమంది జీన్స్ మీద కూడా వేసుకుంటారు, మన బెల్ బాటమ్ జీన్స్ మీద కూడా ఇండో వెస్టర్న్ స్టైల్ చిన్న క్యూట్ Indian rings పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఇది యాక్చువల్లీ.
అవును ఎంత బాగుందో క్యూట్ కలర్.
ఇది కూడా సమ్మర్ ఫ్రాక్.
ఇది కావాలా? అది you want Hari?
అది నేను ఆల్రెడీ వీటిలలో తీసేసుకొని పెట్టుకున్నాను 2 3.
బాగుంది. అరే ఇవి ఎన్ని పీసులు కొనము?
ఇవి కార్డ్స్ కదా అని ఎక్కువ పీసులు తీసుకున్నాం అప్పుడు, కార్డ్ సెట్స్ కూడా ట్రెండ్ అని. యా, ఇవి ఇప్పుడు యాక్చువల్లీ నైట్ సూట్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇది ఒక పీస్ లా,
Same colour,
ఇది ఐరన్ కావాలి. ఇది tie and dye shirt office.
bandhani print,
This is another frock.
cute ఉంది ఇదైతే. కలర్ అది బాగుంది చాలా.
ఇదైతే మరీ డబుల్ నో, యాక్చువల్లీ ఇది వస్తుంది, ఎస్ వాళ్ళకి వస్తుంది, ఎక్సెస్ వాళ్ళకి వస్తుంది. గట్టిగా ట్రై చేస్తే ఎం వాళ్ళకి కూడా వస్తుంది. కానీ ఎం వాళ్ళకైతే మంచిగా చీరల మీద వాటి మీద బాగుంటుంది, because this is a very stretchable cloth అనమాట.
శారీ మీద కూడా చాలా బాగుంటుంది ఇది.
మనకు ఫుల్ స్ట్రెచ్ ఉంటుంది ఇది.
అయితే ఇది మంచిగా దీని మీద బ్లాక్ శారీ చాలా బాగుంటుంది. మంచిగా ప్రింట్ వైట్ అండ్ బ్లాక్ది ప్రింట్ శారీ కూడా కడితే సూపర్ ఉంటుంది అసలు ఇది బ్లౌజ్కి.
This is another green Colour.
అయితే మా స్టాల్ పేరు ఏం పెట్టున్నామంటే koyila అనమాట.
Yeah, Koyila was the latest super duper hit కాబట్టి, మంచి లక్ వచ్చింది కాబట్టి దాంతో స్టార్ట్ చేద్దామని చెప్పి, హోప్ఫుల్లీ సరే వర్షం రాకుండా, ఏ థండర్ స్టార్మ్ రాకుండా, ఏ ఎలక్ట్రిసిటీ పోకుండా అన్నీ కరెక్ట్గా జరగాలని అనుకుంటున్నాం. చూడాలి. So yeah, this is a one piece.
బా, ఇది కూడా కలర్ చాలా బాగుంది, చాలా బాగుంది ఇది. ఇది అట్లా వెళ్ళిపోద్దేమో అనిపిస్తుంది, అంత బాగుంది అది. నాకు బాగా నచ్చింది, బాగుంది.
Okay, ఇదంతే,
ఎలా ఉన్నాయి? బాగున్నాయా కలెక్షన్?
చాలా బాగుంది. సో ఇది ఇంకో కార్డ్ సెట్. మనకేమైపోయిందంటే మేము అప్పుడే బాంబేలో తీసుకున్నప్పుడు this was the fresh ఏమంటారు కలెక్షన్ అనమాట. Then
ఎప్పుడో తీసుకున్నాం, మొన్న మొన్న తీసుకున్నాం.
యా, మొన్న మొన్న తీసుకున్నా కూడా తీసుకున్నప్పుడు ఆ కలెక్షన్ వచ్చేసరికి చాలా నీకు ఇండివిజువల్ స్టోర్స్ ఉంటాయి కదా మనకు, ఇట్లా మాల్స్ ఇట్లా బ్రాండెడ్వి కాకుండా ఇండివిజువల్ క్లోతింగ్ స్టోర్స్లో వాళ్ళు అందరూ ఇవి పెట్టేశారు already. But we can still keep it for the lesser price.
చాలా బాగుంది కూడా ఇది. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది కాబట్టి అంత పర్లేదు తీసుకునే వాళ్ళకి.
ఇవి చాలా పీసులు తీసుకున్నాం. అది వేరే, అది పింక్ కలర్, ఇది ఎల్లో కలర్. ఇది ఒకటి black. Oh, this is a very cute top. నేను పెట్టేసుకోనా?
పెట్టుకో. మనం ఎప్పుడైనా షాపులు పెట్టినాం, మనం ఏమైనా పెడితే మోస్ట్లీ చీరల షాప్ అయినా సరే ముందు మనం తీసేసుకుంటాం అనమాట.
నేనే సగం తీసేసుకో. అది బాగుంది.
ఏదైనా సరే ఫస్ట్ మనకు కావాలి.
So this is another cute top. నాకు తెలిసి ఫ్రాక్ వన్ పీసులు అన్నీ ఒక ర్యాక్లో ఒక కేటగిరీలో పెట్టేసి, టాప్స్ నైట్ వేర్స్ ఒక కేటగిరీలో పెట్టేసేయచ్చు, థ్రిఫ్ట్ అంతా ఒక కేటగిరీలో పెట్టచ్చు.
ఇలా స్మాల్ పీసెస్ అని ఒక కేటగిరీ. ఇది కూడా బాగుంది చాలా. ఇది బ్లౌజ్ లాగా శారీస్కి మంచిగా వాడుకోవచ్చు.
ఇవి ఇంకో క్యూట్ క్రాప్ టాప్స్. అగైన్ ఇవి మనము పార్టీస్లో వేసుకోవచ్చు, శారీస్కి వేసుకోవచ్చు, ఇండియన్ వేర్గా స్టైలింగ్ చేసుకోవచ్చు, ఇండో వెస్టర్న్ చేసుకోవచ్చు, చాలా చేసుకోవచ్చు actually guys. We have this adjustable straps to this. So yeah, goes good. అందులోనే ఇంకొకటి. Oh, these are very cute guys. ఇవి వేసుకొని మీ మీద చిన్న షర్ట్ వేసుకొని మీరు ఆఫీస్కి కూడా వెళ్ళిపోవచ్చు. వెరీ స్కర్ట్స్ మీద బాగుంటుంది.
బాగుంది, ఎంత క్యూట్ ఉంది. నువ్వు తీసుకుంటుంది?
అందులో ఇంకో కలర్ కూడా.
క్యూట్ క్యూట్ బాగుంది. ఇది కూడా బాగుంది, బ్యూటిఫుల్ కలర్, చాలా బాగుంది.
This is a nice rainbow one, rainbow multi colour.
చిన్న
This is also summer tops.
సమ్మర్కి వేసుకోవచ్చు హాయిగా.
ఇది కార్డ్ సెట్.
ఇదైతే ఎంత బాగుంది కలరు,
దాని కింద ఇది ఆఫీస్ వేర్స్కి బాగుంటుంది. So this is how it is.
బాగుంది కలర్ కూడా బాగుంది. ఇంకా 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 చాలా పెడతాము, మీరు వచ్చి exhibition చూడండి.
Oh, this is cute. ఇది నేను పెట్టేసుకోనా? ఏ చాలా బాగుంది. I think I should keep it.
చాలా
అదే గైస్, వీటిలో అంతా అయిపోయింది.
బాగుంది.
ఇంకా అదిగో అటక మీద ఉన్నాయి ఇంకా చాలా, మీరు చూసుకోండి ఫ్రమ్ here. Bye.
Bye. So చూసిండ్రు కదా మా కలెక్షను, ఇది శాంపుల్ కలెక్షను. ఇంకా చాలా కలెక్షన్ ఉంది, చాలా వర్క్ ఉంది, చాలా అన్నీ మొత్తం అన్నీ ఇంకా సెగ్రిగేట్ చేసేది ఉంది. సో మీరందరూ తప్పకుండా La La Land ఎగ్జిబిషన్కి వచ్చి హైటెక్ సిటీలో మా స్టాల్ పేరు koyila అనమాట, తప్పకుండా వచ్చి విజిట్ చేయండి 14th ఫిబ్రవరి. మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to the Captain Mom.